ఒకసారి నీలో ఉన్న బానిస బయటపడితే నువ్వు చక్రవర్తులకు కూడా చక్రవర్తివి అవుతావు. కష్టాలు నీ శత్రువులు కాదు, నీ బలాల్ని బలహీనతలని తెలియజేసే నిజమైన మిత్రులు మాత్రమే మిత్రమా. ఏమీ తెలియని వాళ్ళు మన గురించి ఎన్ని మాట్లాడినా ఏమీ అనిపించదు. కానీ మన గురించి అన్నీ తెలిసిన వాళ్ళు ఒక్క మాట తప్పుగా మాట్లాడినా ఆ క్షణం మాత్రం మనసులో ఏదో తెలియని బాధ. నిజమే కదా మిత్రమా? కష్టాల్లో ఉన్నప్పుడు మనిషి ఆశాజీవిగా బ్రతకడం ఎంత అవసరమో, ఇంకొకరి బాధ చూసినప్పుడు కూడా వారి బాధను పోగొట్టి వారికి ఒక ప్రోత్సాహకరమైన మాట చెప్పడం అంతే అవసరం మిత్రమా. అరిచేవారి కోపం, మౌనంగా ఉన్నవారి కోపం ఎప్పటికీ ఒకటి కావు. అరిచిన వారి కోపం చల్లబడుతుంది, మౌనంగా ఉన్నవారి కోపం తగలబెట్టేస్తుంది మిత్రమా. నిన్ను ఒకరు తక్కువ చేసి మాట్లాడినా నువ్వు మౌనంగానే ఉండు. ఎందుకంటే ఆ మాటలకి నీ విలువను పెంచే శక్తి లేదు. కానీ ఒక్కసారి గెలిచి చూడు, ఆ గెలుపుకి నీ విలువను పెంచే శక్తి ఉంది మిత్రమా. గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు, అక్కడ నీకంటే గొప్పవాళ్ళు మట్టిలో కలిసిపోయారు. ఏది శాశ్వతం కాదు ఈ లోకంలో. గడుపుతున్న ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం, రేపు అనేది దేవుడిచ్చే గొప్ప వరం మిత్రమా. దక్కని వాటి కోసం దిక్కులు చూస్తూ దుఃఖంతో గడిపే కన్నా దక్కిన వాటితో దర్జాగా బతకడంలోనే ఉంది అసలైన సంతోషం. ఎందుకంటే ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి రేపు వెళ్ళొచ్చు, కానీ జరిగిపోయిన కాలాన్ని మాత్రం ఏమి చేసినా తిరిగి తెచ్చుకోలేం కదా. నువ్వు బాగుపడితే చూడాలనుకునే వాళ్ళకంటే నువ్వు చెడిపోతే బాగుండు అని కోరుకునే వాళ్ళే ఎక్కువ. మాటలు అమృతం పంచి మనసులో విషాన్ని దాచుకునే ప్రపంచం. జాగ్రత్త మిత్రమా. ఒక విత్తనం భూమిని చీల్చుకొని మొక్కలాగా ఎదిగేటప్పుడు ఎలాంటి శబ్దం చేయదు. కానీ అదే వృక్షం భూమిపై కూలినప్పుడు పెద్ద శబ్దం చేస్తుంది. పతనంలో శబ్దం ఉంటుందేమో కానీ ఎదగడంలో మాత్రం నిశ్శబ్దంగా ఉండాలి. నేర్చుకోవడం ఎప్పుడూ మానకు. ఎందుకంటే జీవితం ఎప్పుడూ ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించకు, నీ భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించు మిత్రమా. కోపం అనేది ఒక చేతగానితనం. మనం ఏదీ చెప్పలేని, చెయ్యలేని స్థితిలో ఉన్నప్పుడు సులభంగా వచ్చే ఒక ఆయుధం.
కోపం వల్ల బంధాలు దూరం అవ్వడం తప్ప మరి ఏ ఉపయోగం ఉండదు. చిరునవ్వు, మౌనం రెండు గొప్ప ఆయుధాలు. అవి నీ దగ్గర ఉన్నంత వరకు నీకు ఓటమి లేదు. జీవితం విలువ కష్టపడితేనే తెలుస్తుంది, ఇతరులపై ఆధారపడితే కాదు మిత్రమా. జీవితంలో మనం ఎంత ఎత్తుకు ఎదిగినా గడిపిన సాధారణ జీవితాన్ని మర్చిపోకూడదు. గతంలో మనతో కలిసి బతికిన వారిని, మనకు సహాయం చేసిన వారిని, మనకు తోడుగా ఉన్న వారిని ఎన్నడూ మర్చిపోకూడదు. జీవితంలో నీ సమయం వచ్చే వరకు ఎన్ని కష్టాలనైనా భరించాల్సిందే. గర్భగుడిలో పూజలు అందుకుంటున్న విగ్రహం కూడా శిల్పి చేతిలో పులిదెబ్బలు తిన్నదే మిత్రమా.